నమస్తే, welcome to NSTV news. ముందుగా ముఖ్యాంశాలు.
స్థానిక తెలుగుదేశం పార్టీ కార్యాలయంలో ఎమ్మెల్యే జ్యోతుల నెహ్రూ మాట్లాడుతూ, ముఖ్యమంత్రి చంద్రబాబు ఎన్నికల్లో ఇచ్చిన హామీ ప్రకారం ముఖ్యమంత్రిగా ప్రమాణ స్వీకారం చేసిన వెంటనే మెగా డిఎస్సి ఫైల్ పై మొదటి సంతకం చేశారు. దీనికి అనుగుణంగా విద్యాశాఖ మంత్రి నారా లోకేష్ మెగా డిఎస్సి నోటిఫికేషన్ విడుదల చేశారని, ఈ నోటిఫికేషన్ అనుసరించి జ్యోతుల నెహ్రూ ఫౌండేషన్ ద్వారా అందిస్తున్న డిఎస్సి ఉచిత క్లాసులు ఏప్రిల్ 23వ తేదీ బుధవారం ఉదయం 9 గంటల నుండి గోకవరం రోడ్డులోని ప్రభుత్వ డిగ్రీ కళాశాల పక్కన ఉన్న కాపు కళ్యాణ మండపంలో తిరిగి కోచింగ్ క్లాసులు ప్రారంభిస్తున్నామని అన్నారు.
నమస్కారం, నేను మీ జ్యోతుల నెహ్రూని మాట్లాడుతున్నాను. మన ప్రియతమ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు ఎన్నికల్లో ఇచ్చిన హామీ ప్రకారం పదవీ బాధ్యతలు తీసుకున్న వెంటనే మెగా డిఎస్సి ఫైల్పై తొలి సంతకం చేయడం జరిగింది. దీనికి అనుగుణంగా మన విద్యాశాఖ మంత్రి గారు అయిన శ్రీ నారా లోకేష్ గారు మెగా డిఎస్సి నోటిఫికేషన్ విడుదల చేయడం జరిగింది. దీన్ని అనుసరించి జ్యోతుల నెహ్రూ ఫౌండేషన్ ద్వారా జరగనున్న డిఎస్సి కోచింగ్ క్లాసెస్ 23 ఏప్రిల్ నుంచి, అనగా బుధవారం ఉదయం 9 గంటల నుంచి మన డిగ్రీ కాలేజీ దగ్గర ఉన్న కాపు కళ్యాణ మండపంలో తిరిగి ప్రారంభిస్తున్నాం. జ్యోతుల నెహ్రూ ఫౌండేషన్ ఆధ్వర్యంలో జరిగిన టెట్ కోచింగ్లో క్వాలిఫై అయిన మరియు మన నియోజకవర్గంలో టెట్ క్వాలిఫై అయిన అభ్యర్థులందరూ కూడా ఈ సదవకాశాన్ని వినియోగించుకోవాల్సిందిగా కోరుతున్నాను. అభ్యర్థులందరూ టెట్ కోచింగ్ క్లాసులో ఎంత అయితే మీరు కష్టపడి అత్యుత్తమ మార్కులు సాధించారో, మరింత పట్టుదలతో డిఎస్సి కోచింగ్ తీసుకుని 16,347 ఉపాధ్యాయ ఉద్యోగాల్లో అధిక శాతం మన నియోజకవర్గం నుంచి ఉద్యోగాలు సాధించాలని మనస్ఫూర్తిగా ఆశిస్తున్నాను. తప్పగా నా ఆశను నెరవేరుస్తారని కోరుకుంటూ ఇట్లు మీ జ్యోతుల నెహ్రూ.